Hello guys, welcome back Shiva Vibes. వచ్చేసింది భయ్యా, war 2 censor వచ్చేసింది. సో మొత్తానికి అఫీషియల్ గా అనౌన్స్మెంట్ చేయగానే బట్ సెన్సార్ నుంచి అయితే పెద్ద టాక్ అయితే వచ్చేసింది, ఇదే సర్టిఫికేట్ అని. సో ఏంటి ఆ సెన్సార్ వాళ్ళు ఇచ్చింది ఆ సర్టిఫికేట్ ఏంటి? ఏ వచ్చిందా, బి వచ్చిందా, సి వచ్చిందా, యు ఏ వచ్చిందా? సో ఏబిసిలు గోల్ ఏంట్రా కరెక్ట్ గా చెప్పేయి అంటారా? సో మొత్తానికైతే ఇప్పుడు మన కూలీకైతే ఏ సర్టిఫికేట్ వచ్చింది భయ్యా అంటే రక్తపాతం అనమాట. ఇంకా మామూలుగా ఉండదు రక్తపాతం నాకు తెలిసి కూలీలో. సో అందుకే ఆ పార్ట్ అదే ఏ సర్టిఫికేట్ ఇచ్చిండొచ్చు. ఇంకోటి కూడా ఉంది భయ్యా దీని వెనకాల, ఏమంటే రక్తపాతం కూడా ఉండకపోవచ్చు, బట్ ఏ సర్టిఫికేట్ ఇచ్చేశారు. అంటే కొన్ని కొన్ని సినిమాలకి ఎలాగంటే కొన్ని చోట్ల మాత్రం బ్లడ్ కలపడినా చాలు, ఏదైనా కొన్ని ఏ సర్టిఫికేట్ సన్నివేశాలు ఉన్నా చాలు ఇచ్చేస్తారు అనమాట ఏ సర్టిఫికేట్. అందులో అంత హింస లేకపోయినా వాళ్ళు ఇచ్చేస్తారు. సో బట్ ఇక్కడ మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఒకవేళ రక్తపాతం ఉండొచ్చు, కొంచెం తక్కువగానే ఉండొచ్చు, మనకి నా చెప్పలేము కూలీ సినిమాలో అయితే. ఇప్పుడు మెయిన్గా దీనికి డిసడ్వాంటేజ్ ఏంటంటే కూలీకి ఫ్యామిలీ ఆడియన్స్ చాలా వరకు ఈ సర్టిఫికేట్ చూసి వచ్చే వాళ్ళు చాలా ఎక్కువ ఉంటారు అనమాట. సో ఫ్యామిలీ ఆడియన్స్ ప్రిఫర్ చాలా తక్కువ చేయొచ్చు, బట్ ఏమైనా మౌత్ టాక్ని బట్టి వెళ్ళిపోవచ్చు, చెప్పలేం అది కూడా. ఇంకా వాటి విషయానికి వచ్చేస్తే U/A certificate వచ్చింది భయ్యా ఈ సినిమాకైతే. అంటే ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు, యూత్ చూడొచ్చు, మాస్ చూడొచ్చు, అందరూ చూడొచ్చు అనమాట. సో అన్ని ఏకమైన సినిమా ఇది. సో మొత్తానికైతే ఎటువంటి డోకా లేదు సర్టిఫికేట్లో. సో U/A certificate అంటే ఫ్యామిలీస్ ఇంకా బ్రహ్మరథం పడతారనమాట ఇట్టాకు వస్తే. సో ఇక ఈ రెండు సినిమాలు చూస్తుంటే ట్రైలర్ చూస్తే ఇక ఈ రెండు సినిమాలు ఏది బాగుందంటే వాటితోనే కొంచెం ఇంప్రెస్ చేసిందని చెప్పాలి జనాల్ని. Yes, it's fact. But Coolie మాత్రం చాలా అండర్ ప్లే చేశారేమో అనిపించింది నాకైతే. ఎందుకంటే అంత పెద్ద స్టార్ని పెట్టుకుని అలాంటి ట్రైలర్ కట్టేంటే, సో చెప్పా కదా అలాంటి ట్రైలర్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. సో అండర్ ప్లే చేశారేమో చెప్పలేం లోకేష్ కనగరాజ్ క్రేజ్ని కంట్రోల్ చేయడానికి. ఎందుకంటే చెప్పాలంటే war 2 కంటే హైప్ ఎక్కువ ఉంది కూలీకి, అది అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. బట్ దాన్ని కొంచెం అండర్ ప్లే చేద్దామనేసి కొంచెం ట్రైలర్ వీక్గా కట్ చేసాడేమో నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ అంటే తప్పకుండా మాకు కంట్రోల్ చేయండి. సో ఈ రెండు ట్రైలర్లు మొత్తానికి పోల్చుకుంటే ఇప్పుడు వరకు అయితే war 2 మామూలుగా ఈ రేంజ్లోనే ఉంది, కూలీ ఈ రేంజ్లో ఉంది. బట్ సినిమా రిలీజ్ అయ్యాక ఏది ఏ రేంజ్లో ఉంటుందో మనం చెప్పలేం అప్పటి వరకు. సో నాకైతే ఖచ్చితంగా war 2 అయితే హిట్ అయ్యే అవకాశాలు చాలా భీకరంగా కనపడుతున్నాయి భయ్యా. బట్ ఈ ట్రైలర్ చూసాక కూలీ మాత్రం నాకు కొంచెం హిట్ అవ్వచ్చు, యావరేజ్ అయినా కావచ్చు అనిపిస్తుంది. బట్ ఏదైనా ఇంకా మ్యాజిక్ జరిగితే మనం చెప్పలేం కూలీ ఏ రేంజ్లో ఉంటుందో. సో మొత్తానికి హిట్ ఆక పడితే మాత్రం కూలీ విధ్వంసం చూస్తారు, మామూలుగా ఉండదు. సో ఇంక war 2 అయితే north India south India shake చేసి పారేస్తుంది. ఓవర్సీస్లో లాంగ్ రన్నింగ్ మామూలుగా ఉండదు వైఆర్ఎఫ్కి అండ్ హిందీ సినిమాలకి అయితే. సో వీక్గా ఉంటుంది వాళ్ళ స్టార్టింగ్ మాత్రమే, బట్ ఫినిషింగ్ మాత్రం వేరే లెవెల్ మామ. సో మొత్తానికి ఇదిగా సంగతి అయితే మరి మీకేమనిపిస్తుంది ఇవన్నీ చూసాక? తప్పకుండా మన ఆటోలో తెలియజేయండి. సో ఏ సినిమాకి వెళ్ళాలనుకుంటున్నారు ఫస్ట్ అండ్ ఏ సినిమాకి బెస్ట్ ట్రైలర్ కట్ వచ్చిందో తప్పకుండా మన ఆటోలో తెలియజేయండి. అండ్ ఇంకా కలిసి ప్లీజ్ సబ్స్క్రైబ్ శివ వైబ్స్.